మనము ఇది రైతు ప్రభుత్వం అని గర్వంగా చెప్పగలుగుతున్నాం. గతంలో అసలు గ్రీసులకు లిఫ్ట్ ఇరిగేషన్ గ్రీసులకు కూడా డబ్బులు వేయలేనటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. కానీ ఈరోజు ఎగువ రాష్ట్రంలో కర్ణాటకతో మాట్లాడుకుని ఆ డ్యాములు రిపేర్ చేపించి, అంటే భావితరాల భవిష్యత్తులో ఎటువంటి కానీ ఇబ్బంది కలగకుండా తుంగభద్ర డ్యామ్ నుంచి నీళ్లు రావడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కృషి ఏ విధమైందో మీరు ఒకసారి గమనించుకోవాలా. రాష్ట్ర ప్రజానికం కానివ్వండి, మన కేసీ కెనాల్ రైతాంగం అంతా కూడా ఈరోజు మీకు తెలిసినట్లయితే గతంలో మనం కేసీ కెనాల్కు నీళ్లు రావాలంటే సుంకేసుల కారణం, కలెక్టర్ ఆఫీసుల కారణం ధర్నాలు చేసేవాళ్ళం, మేమంతా కూడా చేసినాం. కానీ ఈరోజు గర్వంగా మనం ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ మల్యాల కాడ పంపులు బటన్ ఒత్తుకుని నీళ్లు వస్తున్నాయంటే దానికి ఏకైక కారణం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు 300 పై కోట్లతోని ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసి హెచ్ఎన్ఎస్కు నీళ్ళు ఇచ్చారు, కేసీ కెనాల్కు నీళ్లు ఇచ్చి ఆదుకున్నటువంటి ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిది. అలాగే మళ్ళీ పైకి ఉన్నటువంటి దాదాపు 40 కిలోమీటర్ నుంచే కర్నూలు వరకు తీసుకుపోవాలని ముఖ్య ఉద్దేశంతో మల్యాల కాడ 2 పంపులు పెట్టి మల్యాల నుంచి కూడా రివర్స్ పంపింగ్ ద్వారా పైకి నీళ్లు తీసుకెళ్లినటువంటి ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్, ఈ మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ గిన లేకపోతే ఇందాక చెప్పినట్లు ఇంకా మనకు రబీకి నీళ్లు లేనటువంటి పరిస్థితి. అంటే ఏదో విధంగా ఒక సోర్స్ ఇచ్చి రాష్ట్ర ప్రజానికానికంతా కూడా సాగునీటికి ఇబ్బంది లేకుండా చేసినటువంటి ఘనత ఎవరన్నా ఉన్నారంటే అది ఒక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన పరిపాలన పట్ల భావితరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారు చేసినటువంటి చర్యల వల్లే ఈరోజు రబీ పంటకు కేసు కెనాల్కు నీళ్లు ఇవ్వగలుగుతున్నాం అని చెప్పేసి గర్వంగా చెప్తున్నాం. కాబట్టి ఇది జిల్లా రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకుని మంచి దిగుబడి తీసుకుని మంచి లాభాల బాటలకు వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక మా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవతోని పాపం 2 రోజులు మేడం చాలా నిన్ను సఫర్ చేశాం. ఎందుకంటే ఎప్పటికప్పుడు పైకి ఎక్స్క్లేట్ చేసుకుంటూ మనం ఈరోజు రైతాంగాన్ని ఏదైనా సరే మనం నీళ్ళు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి చెప్పినందుకు మీకు కూడా మా ఎమ్మెల్యేల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. Thank you, thank you అన్నాడు.